ప్రస్తుత కన్యాకుమారి ఎంపీ గారైనటువంటి విజయ్ వసంత్ గారికి, అదేవిధంగా ఏపీసీసీ జనరల్ సెక్రటరీ తమటం వెంకట నరసింహులు గారికి, legal cell chairman state legal cell chairman Somashekar గారికి, కోఆర్డినేటర్ ప్రొద్దుటూరు కోఆర్డినేటర్ ఇర్ఫాన్ గారికి, జమ్మలమడుగు పులివెందుల కోఆర్డినేటర్స్కి, ఇక్కడ ఉన్నటువంటి విలేకరుల సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతము ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణము, కాంగ్రెస్ పార్టీ ఒక బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేసింది. సంఘటన్ సృజన్ అభియాన్ అనే అనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ఒక మంచి నిర్దిష్టమైన నాయకత్వాన్ని దేశంలో ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఐదు మంది సభ్యులతో, ఒకరు ఏఐసిసి నుంచి, ముగ్గురు స్టేట్ నుంచి, ఒకరు డిస్టిక్ నుంచి, ఐదు మంది సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా పర్యటించి వివిధ నియోజకవర్గాల్లో ఈ జిల్లాకు అధ్యక్షులుగా ఒక పటిష్టమైన నాయకత్వం కోసము, దానికి సరైన వ్యక్తులు ఎవరు అని ఎన్నుకోవడం కోసము ఈ కమిటీ ఏర్పాటు చేసి అందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ఈ పర్యటన ప్రారంభం జరిగింది. మొదటిగా కమలాపురం, మైదుకూరు అయిపోయింది. ఇప్పుడు ప్రొద్దుటూరు ఈ ఇక్కడ ప్రారంభించడం జరుగుతోంది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో భారతదేశానికి కాంగ్రెస్ ప్రభుత్వము తప్పకుండా అధికారం రావాల్సిన పరిస్థితి ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఏ రకంగా ఉంది, మతోన్మాదముతో కుల మతాలను రెచ్చగొడుతూ మనలో మనలకు చిచ్చు పెడతా ఉన్నారు. రైతుల సమస్యలు ఉన్నాయి, రుణమాఫీలు లేవు, గిట్టుబాటు ధర లేదు, అట్టడుగు వర్గాలకు అభివృద్ధి లేదు. అన్ని సమానంగా జరగాలంటే, ప్రజాస్వామ్యం బ్రతకాలంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలతో ఎన్నబడినటువంటి ఈ ప్రభుత్వం, ఈ ఈ దేశము అది అదే పందాలో నాయకులను ఎన్నుకోవాలని, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కాకుండా ప్రజా అభిప్రాయంతో, నాయకుల అభిప్రాయంతో మంచి జిల్లా అధ్యక్షులను ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఈ కమిటీ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరినీ ఈ ఈ ఇక్కడ ఈ తాలూకాలో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి నాయకులతో పర్సనల్ గా సంప్రదించి ఎవరైతే కరెక్ట్ గా ఉంటారో వారిని సేకరించి, వారు ఎవరెవరైతే అప్లికేషన్స్ ఇస్తారో ఆ దరఖాస్తులన్నీ సేకరించి వీరంతా దాన్ని పరిశీలించి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ నుంచి అధిష్టానము దాన్ని ఎవరైనది నిర్ణయించడం కోసము ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వము. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, వీరు ఒక నిర్దిష్టమైన అభిప్రాయంతో ఒక భారతదేశము బాగుపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కాపా మొదలు పెట్టడం జరిగింది. ఏ పార్టీ చేయని విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎంపీ గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరి అభిప్రాయాలు సేకరించాలని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు సంఘటన అభియాన్ కార్యక్రమానికి ఏఐసిసి అబ్జర్వర్ కన్యాకుమారి ఎంపీ గారు అయినటువంటి విజయ వసంత్ గారు, అలాగే మన కాంగ్రెస్ నాయకులు లీగల్ సెల్ చైర్మన్ సోమశేఖర్ గారు, అలాగే నరసింహ గారు, డిసిసి అధ్యక్షురాలు శ్రీమతి విజయజ్యోతి గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి వచ్చిన వీళ్ళకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పారదర్శకంగా డిసిసి పదవి అనేది, ఆ హోదా అనేది ఎవరికైనా మీరు ఆశిస్తూ మీకు ఆ కేపబిలిటీ ఉందంటే, ఆ సామర్థ్యం ఉందంటే మీరు దాన్ని అప్లై చేసుకోండి అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా జిల్లాలో ఉండబడిన ఏ కార్యకర్త అయినా సరే, ఏ నాయకుడైనా సరే వారికి చేయాలనే సామర్థ్యం ఉండి వాళ్ళకు చేయాలనే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ అప్లై చేసుకొని వాళ్ళ అభ్యర్థనను కూడా వాళ్ళు పరిశీలించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చేసేందుకు వాళ్ళకు స్వాగతం పలుకుతూ మా తరఫున కూడా మా ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి సంయుక్తంగా అందరం కలిసి మా ఒకటే నినాదం, విజయజ్యోతి గారే మాకు డిసిసిగా ఉండాలని చెప్పి మేము అక్కడ కోరుకుంటా ఉన్నాము. అలాగే కేవలం ప్రొద్దుటూరు నియోజకవర్గమే కాకుండా ఇటు జమ్మలమడుగు కానీ, అలాగే పులివెందుల నియోజకవర్గం కానీ, అలాగే కమలాపురం నియోజకవర్గం కానీ, బద్వేలు కానీ అన్ని నియోజకవర్గాల నుంచి విజయజ్యోతి గారికి పూర్తి మద్దతు ఉంది. పార్టీ లైన్లోనే ఉంటారు. ఆమె ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా పార్టీ లైన్లో ఒక డిసిప్లైన్గా తమ్ముళ్ళలాగా కొడుకుల్లాగా భావిస్తూ ఆమె పార్టీని నడిపిస్తూ ఉన్నారు. జిల్లాలో జిల్లాలో అంతర్గతంగా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఈ సమస్యలు అనేవి ఏ పార్టీలైనా ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. మేము దీన్ని ఎక్కడ మేము పట్టించుకోకుండా, దీన్ని ఈ సమస్యలను పెద్దవి చేసుకోకుండా ఆ సమస్యలతోనే మనం అధి అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళి అధిష్టానం ఏ దశ దిశ నిర్దేశిస్తే ఆ కార్యక్రమాలే చేస్తున్నాము, అదే లైన్లో ఉంటాము. మాదొక్కటే ధ్యేయం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఏకైక లక్షణంతో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తున్నాము. అలాగే వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అవ్వాలనే ఆకాంక్షతో ఏకైక ఎజెండాతో పనిచేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం తీసుకొచ్చి ఇందిరమ్మ రాజ్యం తీసుకుని వచ్చే దిశగా మేము అందరం కష్టపడి, నేనే కాదు నాతో సహచరం ఉండబడిన జమ్మలమడుగు ఇన్ఛార్జ్ శివమోహన్ రెడ్డి గారైనా, పులివెందుల ఇన్ఛార్జ్ నా సోదరుడు నా తమ్ముడు ధ్రువకుమార్ రెడ్డి అయినా సరే మేమందరం సమిష్టిగా ఉన్నాము. అశోక్ అశోక్ రెడ్డి కమలాపురం ఈయనైనా మాతోనే ఒక టీం లాగా ఒక మంచి ఉద్దేశంతో మేమంతా ఇక్కడ కలిసికట్టుగా పనిచేస్తున్నాము. ఇదే దిశగా మేము పనిచేస్తామని చెప్పి ఎంపీ గారికి కూడా ఈ మీడియా ముఖానికి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
From Kanyakumari. I've been appointed as a A I C C observer for this remarkable uh, organizational structural change initiative taken by the A I C C. Um, uh, I'll be observing the entire uh, process of appointing the D C C in the Kadapa district. Um, t- uh, today, uh, we've, we've been covered three, uh, two constituencies, and today is the third constituency. And um, we'll be meeting all the uh, cadres and the leaders of the local assembly party and get their opinion about the D C C. The main agenda of this uh, mission is to um, strengthen the grassroots level of the party and strengthen the party in all levels of uh, hierarchies and form a committee, um, committees, committees also to be formed. So till the block level, from uh, D C C to B C C, B C to Mandal, Mandal to uh, block level, booth level uh, committees are to be formed after the appointment of the D C C. So the main aim of this agenda is to strengthen the party and strengthen the D C C. From the D C C, the committee will be strengthened. From the uh, committee, even the uh, sub uh, B C Cs all will be strengthened in order to uh, bring back the democracy of India to power. That means, I mean, bring back uh, Congress to power, because Congress is the only party which works for the people and who uh, highly respect the democracy of this nation. So it is our duty to enhance and uh, give a hundred percent effort to build this institution uh, strongly, firmly, to bring back power in Andhra also. So that is our main agenda. Uh, today I'll be meeting all the cadres and the leaders and getting their opinion, and uh, the reports will be submitted to the A I C C, and uh, the A I C C will take a final uh, decision on the D C C appointment. Thank you.